మోసపోయేవాడుంటే మన దేశంలో మోసం చేసేవాడికి కొదవే లేదు. డబ్బు మీద అత్యాశ ఉంటే చాలు, అలాంటి వాళ్లను టార్గెట్ చేస్తున్నారు కేటుగాళ్లు. వారి డబ్బు యావను దృష్టిలో పెట్టుకుని పలు రకాలుగా మోసం చేస్తున్నారు. వారిని అమాయకులను చేసి అందిన కాడికి దోచేస్తున్నారు. డబ్బిస్తే ఖాతాకు నగదు బదిలీ ద్వారా రెట్టింపు సొమ్మిస్తామని చెబితే అలాంటి వారిని ఎవరైనా నమ్ముతారా? అలాంటి వారిని నమ్మితే ఏం జరుగుతుంది? సింపుల్, మోసం చేసి సొమ్ము కొట్టేస్తారు. సరిగ్గా కడప జిల్లా ప్రొద్దుటూరులో ఇదే జరిగింది. రెట్టింపు సొమ్ముకు ఆశపడితే అసలుకే ఎసరొచ్చింది.
డబ్బు ఇస్తే కొద్ది క్షణాల్లోనే రెట్టింపు సొమ్ము ఇస్తాం, అది కూడా ఆన్లైన్లో చెల్లిస్తాం, ఇలా చెప్పి అమాయకులకు వలవేస్తారు నేరగాళ్లు. వారి బుట్టలో పడ్డారా అంతే సంగతులు. వారిని క్షణాల్లో బురిడీ కొట్టించి ఉన్న సొమ్ము కొట్టేసి ఉడాయిస్తారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఇలాగే జరిగింది. అలా రెట్టింపు డబ్బు ఇస్తామని నమ్మబలికి ముప్పై మూడు లక్షల రూపాయల సొమ్ము కాజేసిన అంతర్రాష్ట్ర ముఠాను ప్రొద్దుటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రొద్దుటూరుకు చెందిన గంగాప్రసాద్ తన స్నేహితుడి ద్వారా పరిచయమైన పులివెందులకు చెందిన గంగులయ్య మరో నలుగురు కలిసి అంతర్రాష్ట్ర ముఠాను కలిశారు. ముప్పై మూడు లక్షల రూపాయల నగదిస్తే యాభై లక్షల రూపాయలు బ్యాంకు ఖాతాకు వేస్తామని నమ్మబలికారు ముఠా సభ్యులు. గంగాప్రసాద్ నుంచి ముప్పై మూడు లక్షల రూపాయల నగదు తీసుకుని డబ్బు ఒక బ్యాగులో పెట్టి ఆ బ్యాగును ఒక డబుల్ డోర్ బ్రీఫ్ కేసులో పెట్టారు. బ్యాంకు ఖాతాకు డబ్బు ట్రాన్స్ఫర్ చేయటానికి కుదరలేదని తిరిగి నీ డబ్బు తీసుకోమని చెప్పి అప్పటికే బ్రీఫ్ కేసులో ఉంచిన చిత్తు కాగితాలు ఉన్న బ్యాగ్ ఇచ్చారు. తనను మోసం చేస్తున్నారని గమనించిన గంగాప్రసాద్ తన డబ్బు తిరిగిచ్చేయాలని అడగటంతో కత్తితో బెదిరించి ముఠా సభ్యులు ఉడాయించారు. గత సంవత్సరం జనవరిలో జరిగిన ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ముఠా సభ్యులను ప్రొద్దుటూరు బైపాస్ రోడ్లో అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ఎనిమిది లక్షల యాభై వేల నగదు, ఒక కత్తిని స్వాధీనం చేసుకున్నారు.
Pathan Satar alias Basha alias Vinod and uh, four others who have been arrested. The brief of the case is that uh, around one year back, uh, the complainant was promised that he'll get around uh, fifty lakhs in his bank account if he's if he gave thirty-three lakhs in cash. So when he uh, the com- complainant believed this, and when he was lured to the spot, the accused uh, threatened him, exhaust, extorted the money and uh, ran away. So the case was cold for around one year. And today afternoon, by acting on credible information, got information that uh, the accused are uh, assembling at a point to distribute the proceeds of crime. At a, the point is uh,
ఒక్కరోజులోనే లేదా కొన్ని గంటల్లోనే డబ్బు రెట్టింపవుతుంది అంటే ఎవరూ నమ్మవద్దని, డబ్బు మీద అత్యాశను చూసే నేరగాళ్లు మోసం చేస్తారనే విషయం గుర్తుంచుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.